ఆహ్వానించి ముఖ్య అతిథిగా పిలిచినందుకు ఈ కమిటీ వారికి, ప్రత్యేకంగా మా శ్రీధర్ అన్నకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరైతే తెలుగు భాష పట్ల అభిమానం కానీ ఆప్యాయత చూపుతారో ఎక్కడున్నా కూడా ప్రపంచంలో వారి అందరి దీవెనలు కూడా ఉంటాయి వారికి. కన్నతల్లిని ప్రేమించే మనసున్నవాడు భాషను ప్రేమిస్తాడు, భాషని ప్రేమించేవాడే ఈ ఒక్క దేశాన్ని కూడా ప్రేమిస్తాడని భావిస్తూ నేను ఇంకా అనేక కార్యక్రమాల్లో పాల్గొనాలి, కానీ ఈరోజు శ్రీ వచ్చింది. ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాల్ని మీరు ఇంకా ముందుంది మంచి కార్యక్రమాలు చేపట్టాలి. మా వంతు కూడా అనేక రకాలుగా సహకారం అందిస్తాము. ఇటువంటి కార్యక్రమాలకి కొందరిని ఇంకా మీరు భాగస్వాములు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే టీచర్స్, లెక్చరర్స్, తెలుగు పండితులు, తెలుగు పైన ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంకా ముందుగా ఇంటిమేషన్ చేసి వారందరినీ కూడా మీరు గౌరవించాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి ఇటువంటి సభలో సమయం కేటాయించి మీ అందరితో ఉంటానని భావిస్తూ సెలవు.
చిత్తూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. మా ఎంవికే మా తండ్రి గారైన ఎంవి కేశవరెడ్డి గారి మెమోరియల్ ఫౌండేషన్ తరపున మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. ఇవాళ ఆదివారం twenty fifth August. Next Telugu భాష దినోత్సవం సందర్భంగా ఆ రోజు వివిధ కారణాలతో వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి దానికి ముందు ఆదివారం హాలిడే కాబట్టి ఈరోజు ఈ పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నాము. రాను రాను మాతృభాషలు అంతరించిపోతున్న కాలము, ఇంకా భవిష్యత్తులో ఏ భాష అయినా వాళ్ళకు సొంత భాషే, తల్లి భాష అనేది మనకు తెలుగు భాష. ఎప్పుడు అంతే, ఇంకెంతకాలం ఉంటుందని తెలియదు, మరుగున పడిపోతూ ఉంది. దాన్ని కొద్దిగానే కాపాడుకుంటామనే ఉద్దేశంతో ఇంకా తెలుగులో మహామహుల్ని, రకరకాల విద్వాంసుల్ని, డీన్స్, ప్రొఫెసర్స్, అధ్యాపకులు అందరినీ పిలిచి గౌరవంగా సన్మానించుకొని వారి ద్వారా మంచి ఉపన్యాసాలు, స్పీచ్లు విందామని చెప్పి ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఏది ఏమైనా కొంచెం ముక్కు సూటిగా మాట్లాడాలి అని అంటే వేరే ఏదేదో ప్రోగ్రామ్స్ అన్నిటికీ బాగానే వస్తున్నారు, కానీ తెలుగు భాష పైన ప్రోగ్రాం అంటే కొంచెం ఇంకా కూడా ప్రజలకు చెప్పాలంటే మక్కువ తగ్గినట్లే, అది కొంచెం బాధేస్తుంది. అయినా కానీ మా బాధ్యత, మా ప్రయత్నము కొంచెం కాపాడుకుంటూ వెల్ వెళ్దాం భాషని చెప్పేసి ఏదో ఈ ప్రయత్నాలు చేస్తున్నాము. చాలా శ్రమ కోర్చి చాలా ఖర్చుతో మేము ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. భవిష్యత్తులోనే ఇంకా కూడా కొద్దిగా ప్రోత్సహిస్తే బాగుంటుంది. కొంచెం మనసు బాధగానే అనిపిస్తుంది. వేరే సినిమాలైనా సరే, రాజకీయాల దీనిలో అయినా సరే, ఇంకేదైనా వేరే ప్రోగ్రామ్, వినోద ప్రోగ్రామ్ బాగానే వస్తున్నారు, కానీ కొద్దిగా తెలుగు భాష పైన అంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఓకే, ఉన్నంతలో తృప్తిగా జరిగింది. మన లోకల్ ఎమ్మెల్యే గారు గురజాల మోహన్ రెడ్డి గారు, మోహన్ గారు కూడా వచ్చారు, సన్మానాలు చేశారు, వాళ్ళు మంచి వాక్యాలు చెప్పారు. వాళ్ళు మీరు ఎప్పుడైనా చేయండి, మేము కూడా ప్రోత్సహిస్తామని చెప్పారు. దానికి వారికి ధన్యవాదాలు. ఇంకా వస్తే ఇంక వేరే వాళ్ళు కూడా కొద్దిమంది, గోరటి వెంకన్న గారు తెలంగాణ ఎమ్మెల్సీ, ఆయన ఆయన వాయిస్ తెలియని వాళ్ళు లేరు ఉమ్మడి రాష్ట్రంలో.
గోరేటి వెంకన్న, రాజేంద్ర ప్రసాద్.
నెక్స్ట్ రాజేంద్ర ప్రసాద్ గారు రావాల్సి ఉండింది, ఆయన అనారోగ్య కారణాల రీత్యా ఆయన పాపము అమెరికాకు వెళ్ళారు, ఆరోగ్య అదే కొంచెం కొద్ది ఇష్యూస్కి.
ఆయన చాలా బాధపడి మనకు మెసేజ్ ఇచ్చారనమాట. మీరు నెక్స్ట్ ఏ మీటింగ్ పెట్టినా కూడా నేను చిత్తూరుకు వచ్చి నేను అందరితో పాల్గొనేసి ఏ ప్రోగ్రామ్ అయినా నేను అటెండ్ చేస్తానని చెప్పి సారీ చెప్పి వెళ్ళారు. దానికి ఆయనకి ధన్య వారికి ధన్యవాదాలు. నెక్స్ట్ చిన్ని కృష్ణ గారు వస్తున్నారు, వాళ్ళు ఆన్ the way వస్తున్నారు. వాళ్ళు మధ్యాహ్నము ఫోర్ ఫోర్ థర్టీకి ఆ ప్రోగ్రాం కూడా ఉంది. దానికి కూడా అందరూ పుర ప్రజలు కూడా వస్తే బాగుంటుంది. అది పరిస్థితి. సరే, దాన్ని కూడా ప్రచురణకు నోచుకోకుండా మరుగున పడిపోతున్న సమయము కొద్దిగా ఇలాంటి గ్యాదరింగ్స్ వల్ల అయినా కూడా చాలామంది రచనలు పుస్తకాలు కూడా వెలుగులోకి తెద్దామని చెప్పేసి కూడా ప్రయత్నము కొద్దిగా సక్సెస్ అవుతుందని ఆశిస్తా ఉన్నాము. మీరు కూడా మీడియా కానీ ఇంకా ప్రజలు ఎవరున్నా కూడా కానీ తెలుగు భాషను కొద్దిగా కాపాడదాము, మీరు కూడా కొద్దిగా ప్రోత్సహించండి. ఇట్లాంటి చిన్న ఫంక్షన్ జరిగినా పది మందితో ఒక చిన్న భాష భాష పైన ఒక చిన్న ప్రోగ్రామ్ జరిగినా కూడా మీరు అటెండ్ అయ్యి ప్రోత్సహించండి. పెద్ద పెద్ద ప్రోగ్రాంలు అనేసే కాదు అది. ధన్యవాదాలు. నేను M V Kesavareddy memorial trust foundation chairman, వీళ్ళ మా బ్రదరు కలిసి చేస్తున్నాము. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ రకరకాలుగా చేస్తున్నాము. నేను Chittoor Lions Club of Gold president కూడా. ఇంకా చాలా వాటిపైన మేము సోషల్ సర్వీస్ చేస్తున్నాము. బిజినెస్తో పాటు కొద్ది టైం కేటాయించుకుని డబ్బులు ఖర్చు పెడుతూ చేస్తున్నాము. దీనికి అందరూ ముందుకు వచ్చి కనీసం ప్రోత్సాహం ఇస్తే చాలా సంతోషపడతాము. మీ ప్రోత్సాహం మా ప్రోగ్రామ్స్ ఎన్నో చేయడానికి ఇంకా తోడ్పడుతుంది. ధన్యవాదాలు. Thank you అండి.
నారాయణ స్వామి, నేను వేటపాలెం మహాత్మా జ్యోతిబా పూలేలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా తెలుగు వైభవం అనేటువంటి కార్యక్రమానికి మన శ్రీధర్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉత్సవానికి నేను రావడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. తెలుగు అంతరించిపోతున్న అది అమృత భాష. అలాంటి భాష ఇది ఇటా it is the Italian of the East అన్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. ఇది సుందర తెలుగు అన్నారు. అలాంటి పాశ్చాత్యుల చేత, ఇతర రాష్ట్ర కవుల చేత ప్రశంసలందుకున్నటువంటి భాష మన తెలుగు భాష. పాలమీగడ కన్నా, పాయసాన్నము కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా, పనస తొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తీయ మామిడి కన్నా, తీపులన్నిటికన్నా తీయనైనది మన తెలుగు భాష. తీ తీయనైనది మన తెలుగు భాష. అట్టి భాషని ఈరోజు అంతరించిపోతున్నటువంటి ఈ సమయంలో ఈ పాశ్చాత్య పెను తుఫాను యొక్క వాగు నుంచి, వేడి వేగం నుంచి తన అమృత హస్తాలను అడ్డుపెట్టి మన తెలుగు లక్ష్మిని పరిరక్షించటానికి ముందుకొచ్చినటువంటి శ్రీధర్ రెడ్డి సార్ గారికి నేను నమస్కృతులను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా చిత్తూరు నగరంలో కని విని ఎరుగని రీతిలో ఈ సభను నిర్వహించడం అనేటువంటిది ఎంతోమందికి ఆదర్శం. ఇటువంటి సభ ఇంతవరకు చిత్తూరు నగరంలో జరగలేదు. సుమారుగా పద్ ఎనిమిది రాష్ట్రాల నుంచి, పదమూడు భాషల నుంచి ముప్పై అరవై రెండు మంది డాక్టరేట్స్, ముప్పై ఎనిమిది మంది ప్రొఫెసర్స్, ఇరవై ఎనిమిది మంది అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్స్తో ఒక సభను నిర్వహించడం అనేటువంటిది ప్రపంచ దేశాలకు కూడా ఆ సభలకు కూడా సాధ్యం కానటువంటిది. అట్లాంటి సభను నభూతో నా భవిష్యత్తుగా ఈ చిత్తూరు నగరంలో నిర్వహించడం అనేటువంటిది వారి ఉదారమైనటువంటి భావనకు, హృదయానికి అది ఒక తార్కాణమని చెప్పుకోవాలి. అలాంటి తెలుగు భాష తిరిగి మనం ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. అలాంటి తెలుగు భాషను మళ్ళీ తిరిగి మనం ప్రతిష్ఠించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నడుము కొట్టి ఆ ఇంట్లో మమ్మీ డాడీ అనేటువంటి సంస్కృతికి కొంచెం దూరమై అమ్మ నాన్న అని అనిపించుకోవడానికి, ఉదయం కనిపిస్తే గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ ఇలాంటివి కాకుండా శుభోదయం, శుభ మధ్యాహ్నం, శుభ సాయంకాలం అని అనిపించుకోవడానికి, తర్వాత ఎవరైనా సహకారం చేస్తే thanks అనేటువంటిది కాకుండా వారికి ప్రతి ఒక్కటి కూడా తెలుగులో మనం చెప్పుకోవటానికి, తెలుగు భాషలో ఉండేటువంటి అమృత తుల్యమైనటువంటి ఆ పదజాలాలని మనము అది మనం మనలో ఉంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మన భాషను రాజభాషగా చేయాలనుకున్నారు. కానీ అప్పుడు హిందీకి సమానమైనటువంటి ఓట్లు మనకు పడినా కానీ టాస్ అనేటువంటి దాంతో మనము ఆ రాజభాష యోగాన్ని పోగొట్టుకున్నాం. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని దేవభాష, తర్వాత రాజభాష అయినటువంటి సంస్కృత భాషలో విరాజిల్లుతుండేది, అది రాజ్యపాలన చేస్తుండేది. అట్లాంటి భాషను కూడా పక్కకు నెట్టి తెలుగు భాష ముందుకు వచ్చి ఆ సింహాసనాన్ని అధిష్ఠించి తర్వాత తన యొక్క ప్రాభవాన్ని, వైభవాన్ని ప్రపంచానికి చాటుకునింది. అలాంటి భాషలో పుట్టడం అనేటువంటిది మనం చేసుకున్నటువంటి పుణ్యం అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ అవకాశం మన శ్రీధర్ రెడ్డి సార్ ద్వారా నాకు లభించింది. అంతేకాకుండా దీనికి చాలా ప్రముఖులైనటువంటి వ్యక్తులు వస్తున్నారు. ఈ దేశాన్ని పరిపాలించినటువంటి రాధాకృష్ణ పండితులు, తర్వాత వివి గిరి వారి యొక్క ముద్దుల మనవడు కూడా వస్తున్నారు. కాబట్టి అంతేకాకుండా గొప్ప గొప్ప హిట్ సినిమాలను అందించినటువంటి ఆ ఇంద్రా లాంటి సినిమాలను అందించినటువంటి చిన్నికృష్ణ గారు వస్తున్నారు. జానపదంతో ఈ రెండు రాష్ట్రాలను ఉర్రూతులగించినటువంటి గోరటి వెంకన్న గారు కూడా వస్తున్నారు. ఇలాంటి సుప్రసిద్ధమైనటువంటి సాహితీవేత్తలంతా కూడా ఈ సభకు విచ్చేసి ఈ సభను జయప్రదం చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా చిత్తూరు చరిత్రలో నేను భావిస్తున్నాను. Thank you.
నా పేరు నిరంజన్ రెడ్డి అండి. నేను Doctor C R Reddy Memorial Trust general secretary. ఈ కార్యక్రమం కోసం తెలుగు బై సక్సెస్గా చేస్తున్నారు చిత్తూరులో. ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ప్రపంచంలో ఎవరికి తెలియని విషయం ఏంటంటే, అతి కష్టమైన భాషలలో తెలుగు నంబర్ ఐదు. భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తంలో అన్ని టఫెస్ట్ లాంగ్వేజెస్ ఉన్న పది తీసుకుంటే టాప్ ఫైవ్లో తెలుగు లాంగ్వేజ్ ఉంది మనది. మన భాష అంత ముఖ్యం కాబట్టి ఇందాక పెద్దలు చెప్పినట్టు మన భాష తెలుగు భాషని అధికార భాషగా చేయలేకపోయిందని ఇప్పుడు బాధపడుతున్నాం మనం. ఇప్పుడు ఏం చేయలేము దానికి. మనకు ఇప్పుడు స్వతంత్రం వచ్చి కూడా దాదాపు డెబ్బై ఏడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఏం చేయలేము ఇప్పుడు. దాన్ని ఉన్నదాన్ని కాపాడుకుందామని చెప్పేసి ఇలాంటి సమస్యలు ఇందాక వరకు పెద్దలు అన్నారు, ఏడు సంవత్సరాల నుంచి మనం జరగట్లేదని తెలిసింది. తెలుగు మహాసభ నిర్వహించుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం. సభకు చేసిన పెద్దలందరికీ, సర్వ నిర్వహించిన కార్యకర్తలందరికీ అందరికీ నా ధన్యవాదాలు.
సంస్కృతంబులోని చక్కెర పాకంబు, సంస్కృతంబులోని చక్కెర పాకంబు, అరవ భాషలోని అమృత రాశి, కన్నడంబులోని కస్తూరి వాసన కలిసిపోయే తేట తెలుగులోన అన్నారు. ఈరోజు అందరూ తెలుగుని గురించి చాలా చక్కగా వివరించారు. ఈ పొద్దు అఖిల భారత తెలుగు సమాఖ్య మన కే మెమోరియల్ కేశవరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ తరఫున వాళ్ళ నిరంజన్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు చేస్తున్నారంటే ఇది చాలా గొప్ప విషయం. ఈ విషయంలో నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఒకటే మాట, మన దగ్గర ఉన్న ఆహారం మనం తింటే అది ప్రకృతి, ఇతరుల దగ్గర ఉన్న ఆహారం లాక్కొని మనం తింటే అది వికృతి, మన దగ్గర ఉన్న ఆహారాన్ని పది మందికి పంచితే అదే సంస్కృతి అన్నారు పెద్దలు. ఎవరు ఎంతకాలం జీవించారు అనేది కాదు ప్రశ్న, ఎన్ని మంచి పనులు వ్యవస్థకు చేశారనేదే సమాధానం. అలా మంచి వ్యవస్థకు ఈరోజు వీళ్ళిద్దరూ శ్రీధర్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు వాళ్ళ ఫాదర్ పేరుతో, కేశవరెడ్డి గారి పేరుతో చేయడము ఈ తెలుగుకు వాళ్ళు చేస్తున్న సేవకు మా తెలుగు అందరి తరఫున బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు పక్కన, తెలుగుకి ఎంతో సేవ చేస్తున్నారు. వాళ్ళ ఆచార్యులు తెలుగు ప్రొఫెసర్, ఇలాంటి వాళ్ళందరూ కొన్ని వందల మంది తెలుగు గొప్ప వ్యక్తులంతా వచ్చి తెలుగు సేవ చేసిన వ్యక్తులంతా ఈరోజు కలుసుకోవడం చాలా ఆనందదాయకం ఉంది. మాకు ఈ అవకాశం ఇప్పించిన వీళ్ళ ఫ్యామిలీకి అందరికీ మేము మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమిస్తున్నాం. Thank you.